అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఒకరి మీద ఒకరికి విశ్వాసం కలిగిందంటే ఎందుకు కలుగుతుంది? స్నేహం వల్ల కలుగుతుంది. సౌహృదాత్ స్నేహం వల్లే కలుగుతుంది. తస్మాత్ సత్సు విశేషేణ విశ్వాసం కురితే జన. అవతలి వాడు యోగ్యుడు అనే నమ్మకం ఎప్పుడైతే కలిగిందో స్నేహం ఏర్పడుతుంది, విశ్వాసం కలుగుతుంది. సజ్జనులను అందరూ కూడా విశ్వసిస్తారు. నువ్వు అటువంటి సజ్జనుడవు అని చెప్పి యమధర్మరాజుని ఇలా ఎవరైనా అంటారా? ఒక్కసారి యముడు అంతటి వాడికి గుండె చల్లబడిందిట ఆవిడ ఈ మాట అంటాను. అమ్మా, నువ్వు అన్న మాట ఉందే, శుభే నా తాదృ త్వదృతే శృతమయ్య, నన్ను గురించి ఇంతవరకు అలా అన్నవాళ్ళ మాట నేను వినలేదు అన్నాడు ఆయన. పాపం ఎంత యముణ్ణి తిట్టిపోసి వాళ్ళు తప్ప విడిచి మనం చేసుకున్న కర్మమును బట్టి ఆయుర్దాయం చెల్లిపోయింది, వెళ్ళాడు, యముణ్ణి మనం అనవలసింది ఏముంది అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? నిజమునకు జరిగినది అది. యముడండ్రు నిన్ను నార్యులు యమించుట భూతములను అట్లనుట తగును.
శమనుండవైతి కల్మష శమనంబున చేసి నీవు జలజాప్త సుత. ఎర్రాప్రగడ గారు ఇలాగే ఇది చేస్తాడు. ఇది ఉరిగా ఓ డిక్షనరీలో పదాలకు అర్థం రాసినట్లుగా ఉంది కానీ పొగడిక కోసం ఒక్క అక్షరం చేర్చలేదు ఇందులో. ఉరికి వివస్వంతుని కుమారుడవు నువ్వు గనక వైవస్వతుడు అంటారు, సమముగా ప్రవర్తిస్తావు గనక ధర్మరాజు అంటారు. జనం అందరూ ఎవరిని విశ్వసిస్తారంటే ఎవరి యందు ఎవరు యోగ్యుడని అనిపిస్తే అతని యందు ప్రేమ కలిగి విశ్వసిస్తారు. కనుకనే నీ యందు అందరికీ విశ్వాసం ఉంది అన్నాడప్పటికి పన్నీరు జల్లినట్లుగా అయిందిట. ఇలా నన్ను అన్నవాళ్ళు లేరమ్మా ఇంతవరకును అని అన్న తుష్టోస్మి. నువ్వు చెప్పింది అసత్యం కాదు, అది విశేషం. అందువల్ల నాలో కూడా నీకు మేలు కనిపించింది. ఇతడి ప్రాణం కాక ఇంకొకటి ఏదన్నా కోరుకో, నీకు ఇస్తాను. ఒకటేమో మామగారికి దృష్టి కావాలి అని, రెండవ వరం ఆయన కోరుకోమని అన్నాడప్పటికీ నీకు శ్రమ ఉన్నట్లుగా ఉన్నది అంటే భర్త దగ్గర నాకు శ్రమ ఏమీ లేదు అని చెప్పింది. మనస్సునకు అనుకూలంగా మాట్లాడుతున్నావు యముడు అన్నట్టు. చూడండి, అసలు మాటలు కేవలం మాటలతో తెచ్చుకుంది ఆవిడ సత్యవతి. మిగల తపస్సు అవన్నీ అలాగట్టే పెట్టండి. మనస్సునకు అనుకూలంగా మాట్లాడుతున్నావు. బుధ బుద్ధివర్ధనం, పండితులకు కూడా జ్ఞానం పెరుగుతుంది నీ మాటలు వింటేను, అంత చక్కగా మాట్లాడుతున్నావు. బుధ బుద్ధి వర్ధనం త్వయా యదుక్తం వచనం హితాశ్రయం. నువ్వు చెప్పింది ఉంది చాలా మేలు కలిగించేటటువంటి మాట నువ్వు అన్నావు. ఇంకోటి ఏదన్నా కోరుకో రెండో వరం అంటే అప్పుడు మా మామగారికి రాజ్యం కావాలి అంది రెండవ. సరే, అతని రాజ్యమేగా, అతడు పొందడానికి ఏముంది, అలాగే పొందుతాడు. మరి నీ కోరికలు రెండు కోరికలు తీరాయి, ఇక బయలుదేరి వెళ్ళమన్నట్టు ఆయన. అంటే ఆవిడెందుట సతాం సకృత్ సంగతం ఈప్సితం పరం తతఃపరం మిత్రమితి ప్రచక్షతే నచ అఫలం సత్పురుషేణ సంగతం తతః సతాం సన్నివసేత్ సమాగమే. నేనేదో శ్రమ పడిపోయానని వెళ్ళవలసినది లేదు. సత్పురుషులు కావాలంటే దొరకరు, అంచేతనే సత్సంగం కావాలి అని అనుకుంటూ ఉంటారు. నీ వంటి సత్పురుషుడు, అవతల భర్త ఉన్నాడు, నువ్వు నువ్వేమో సత్పురుషుడవు, అంచేతను సత్సంగం కావాలని సతాం సంగ కథమపి పుణ్య సతాం సద్భిస్సంగ కథమపి పుణ్యేన భవతి అని భవభూతి కూడా అంటాడు. సజ్జనులకు సజ్జనులతోటి సమావేశము ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని కలగదు అని అంటారు. అంచేత నీతోటి కలిసి ఇలాగ మాట్లాడుతూ రావడం కంటే సంతోషం ఏమున్నది, అది నాకు శ్రమ కాదు. యముడండ్రు నిన్ను నార్యులు యమీంచుట భూతములను అట్లనుట తగును. అటువంటి వాడు నిన్ను యమునుడు యముడు అని చెప్పని అంటారు. ప్రాణులను నువ్వు నియమిస్తూ ఉంటావు కనుక. అద్రోహ సర్వభూతేషు కర్మణ మనసాగిర అనుగ్రహశ్చ దానంచ సతాం ధర్మ సనాతన. ఏ ప్రాణికి ద్రోహం చేయకుండా ఉండటము మనోవాక్కాయ కర్మలతోటి, జాలిపడదగినటువంటి వారి యందు జాలిపడటము, ఉత్తములకు చేయవలసినటువంటి దానములు చేయటము, ఇది సత్పురుషుల ధర్మము అని చెప్పి అంటారు. ఇది ఎడపక వాంగ్మన క్రియల ఏరికి హింస యొనత్వ పూనరు ఇచ్చుతో కడమవడంగా నీక. ఇవ్వడం ప్రారంభించిన తర్వాతను ఏదో మహాదానం చేస్తామని చెప్పిన తప్ప చల్లని రూపాయి పట్టుకొచ్చి ఇవ్వడం లాంటిది కాకుండా లోటు లేకుండా తాము ఇవ్వగలిగినంతలో యథాశక్తి ఇస్తారట. ఇచ్చుతో కడమవడంగా నీక ఇస్తారు. ఇవన్నీ ఆర్య లక్షణములు, ఆర్య ధర్మములు అని అంటుంది. ఏవం ప్రాయశ్చ లోకోయం మనుష్య శక్తి పేశల. అందువల్ల మిత్రుల యందు దయ చూపిస్తూ ఉంటారు సజ్జనులైన వారు. అంటే ఈయన గురించి అంటే పాపం యముడికి ఎంత సంతోషమైంది అంటే, పిపాసిత సేవ భవేద్ యథా పయః తథాత్వయా వాక్యమిదం సముదితం. యముణ్ణి చూస్తే అటు భయపడే వాళ్ళైనా ఉంటారు, ఇదేమో ద్వేషించేటటువంటి వాళ్ళు అయినా ఉంటారు తప్ప విడిచి యముని మీద ఇంత చక్కటి సదభిప్రాయంతో ఇంత ప్రేమతో మాట్లాడే వాళ్ళు మాత్రం ఉండరు. అందువల్ల ఎక్కడైనా ఓ మంచి మాట నన్ను గురించి వినపడుతుందా అని ఆయన దాహంతో ఉన్న వాళ్ళ చూస్తున్నట్ట. పిపాసిత సేవ, దప్పికతో బాధపడేవాడికి మంచినీళ్ళు దొరికినట్లుగా ఉంది నువ్వు అనినటువంటి మాట. అందువల్ల సత్యవంతుడు కాక ఇంకొక వరం ఏదన్నా కోరుకో అంటే, నా తండ్రికి సంతతి లేదు, అందువల్ల వంశ విస్తారకమైనటువంటి సంతానాన్ని ఆయనకి ఇవ్వవలసింది, ఒక వంద మంది కుమారులను ఇవ్వవలసినది అన్నది. అలాగే ఇచ్చాను అన్నాడు. ఇవి అక్కడికి మూడవది అయింది. నాలుగవదేమో, ఇది దూరం చాలా వచ్చావు అంటే నాకు దూరం ఏమిటి, నీతోటి రావడానికి దూరమే కాదు, మనస్సుతోటి నేను చాలా దూరం కూడా వెళ్ళాను. ఎవరి మీద లేని విశ్వాసం కూడా సజ్జనుల యందు ఉంచుతారు, నువ్వు అటువంటి సజ్జనుడువు, అంచేత నిన్ను విశ్వసించి నేను ఆశ పెట్టుకుని నేను వస్తున్నాను అన్నాడప్పటికీ అప్పుడు నువ్వు అన్నట్లుగా నన్ను ఎవళ్ళు ఇంత మంచి మాట అనిన వాళ్ళు లేరమ్మా అని అన్నాడు. అందులో రహస్యం ఏమిటంటే, అనేక కారణముల వల్ల ఒకడు కఠినుడుగా కనిపించవచ్చు తన విద్యుక్త ధర్మాన్ని నిర్వహించటంలోను, కానీ అంత కఠినులైనటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. పైకి కనిపించేటంత కాఠిన్యం లోపల కూడా ఉంటుంది అని అనుకోవడానికి వీలు లేదు. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎవరో మరీ మహారాక్షసులు లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా సానుభూతి కావాలని అనిపిస్తుంది. వాళ్ళని అర్థం చేసుకుని నువ్వు ఇందుకోసం ఇలా ఉంటున్నావు, కానీ నిజానికి నువ్వు ఉత్తముడవు అనే మాట కనుక అతన్ని గ్రహించి ఒక్క మాట అంటే వాళ్ళకంటే ఆప్తులైన వాళ్ళు ఉండరు. స్టాలిన్ విషయంలో మన రాధాకృష్ణన్ పండితులు అలా వ్యవహరించాడు, పెద్దవాళ్ళకు గుర్తుండి ఉంటుంది. స్టాలిన్ దగ్గరికి వెళ్ళే శక్తి ఎవరికుంది అసలు? మాట్లాడే శక్తి ఎవరికుంది? తలకాయ ఉంటుందనేటటువంటి ఇది లేదయ్యే. భయపడుతూ భయపడుతూ నుంచోవలసిందే వాడి దేశంలో వాడైనా మరొకడైనప్పటికీ కూడా.
మనకు రాయబారిగా రాధాకృష్ణన్ గారు రష్యాలో ఉన్నప్పుడు ఎక్కువ పర్యాయములు ఈయనకే అతడు సమావేశానికి అవకాశం కూడా ఇచ్చాడు. ఒకసారి వెళ్ళినప్పుడు అతడు ఏదో బాధలో ఉన్నట్ట, ఆ మాటలో ఏదో ధ్వనించింది. ఈయన మహాపండితుడు, మహాజ్ఞాని, ఆత్మదర్శనం పొందిన మహానుభావుడు కనుక ఈయన కనిపెట్టాడు. కనిపెట్టి భుజం మీద చెయ్యి వేసేట్టు వెళ్ళి తర్వాత వర్ణిస్తారు దాన్ని. చేసి ఏవో పరిస్థితులు ఉంటాయి, అధైర్యపడవలసింది కాదు అంటే అతనికి దగ్గు దాకా వచ్చి కళ్ళమ్మ నీళ్లు దాకా వచ్చింది. ఆయన ఊరడించి మరీ వచ్చాడు. ఈయన ఇంకొకరితోటి మాట్లాడడానికైనా ఇదిగా ఉండదు. ఈయనంటే గురుభావము అతనికి స్టాలిన్. ఆ ఇదికి వచ్చింది. యముడు లాంటి వాడిని, యముడు లాంటి వాడే కదా మరి స్టాలిన్. మరి స్టాలిన్ అలా ప్రవర్తిస్తాడు ఎవరితోటైనా అని అనుకుంటారా? ఇదిగో వాడికి కూడా సానుభూతి కావాలి. నిజానికి వాడు మరి అలా ఉండకపోతే రష్యాని ఏనాడో ఊదేసి ఉండేవాడు. మిగిలినటువంటి వాళ్ళు అందరూ కూడాను వాడు కొన్ని పొరపాటు నిర్ణయాలు చేసి ఉండొచ్చును, కొంతమందిని ఎక్కువ బాధించి ఉండొచ్చును. లేకపోతే స్టాలిన్ లాంటి వాడు కనుక కాకపోతే ఈవేళ రష్యా రష్యాలో ఉంటుందని మనం అనుకోవడానికి వీల్లేదు. అలాగే యముడి విషయం కూడా రాధాకృష్ణన్ పండితుడు ఒక్క సానుభూతి మాట అన్నప్పటికీ దగ్గుత్తుకొచ్చి కళ్ళమ్మ నీళ్లు దాకా వచ్చాయి అతడికి. ఆయన్ని మా మహాగౌరవం చేసి పంపించాడు. సావిత్రి సరిగ్గా యముడితోటి ఇలా మాట్లాడడం, ఇలా నన్ను ఇలా అనేవాళ్ళు ఉన్నారా, నన్ను గురించి ఇంత మంచిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారా అని యముడు అన్నాడు అంటే సరిగ్గా నాకు అది జ్ఞాపకం వచ్చింది ఇది చదివేటప్పుడు. నాలుగో వరం కోరుకో అమ్మా అని అంటే సరే అయితే మమాత్మజం సత్యవతస్తథౌరసం భవేదుభాభ్యామిహ యత్కలే కులోద్వహం శతం సుతానాం బలవీర్యశాలినాం ఇదం చతుర్థం వరయామి తే వరం. మరి మా సత్యవంతునికి ఔరస సంతతి నాకు కూడా ఒక వంద మంది కావాలి అంది తీవిక. అలాగే అన్నాడు. చాలా మంది ఏం చేస్తారంటే మన తెలివితేటలు సావిత్రికి కూడా అంటగట్టి, సావిత్రి యముడు తెలివి తక్కువ వాడని యముడు ఏనాడో నిర్ణయం చేసేసుకున్నాడు, అంచేతనే ఇంత సంభాషణ చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఆవిడ యోగ్యత ఏమిటో ఆయనకి తెలియనే తెలిసింది, అంచేతనే అడిగించుకుని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇది చేస్తున్నాడు. యముడు పొరపాటు పడతాడా? ఎక్కడైనా పొరపాటు పడ్డాడా సృష్టిలోను? యముడు ఇది వచ్చేటప్పటికి ఈమె తెలివితేటలు లేవు, సావిత్రికి ఉన్నపాటి తెలివితేటలు యముడికి లేవు కాదు, ఆవిడ యోగ్యురాలు, వరములు ఎన్నైనా పొందడానికి అర్హురాలు. అందుచేతను ఆమె చేతను అడిగించుకోవాలి. జేబు నిండా చాక్లెట్లు పెట్టుకుని పెడతాం, మనవరాలో మనవడో దగ్గరికి వస్తారు, తాతయ్య చాక్లెట్ ఇమ్మంటారు, ఒకటి ఇస్తాం. మళ్ళీ ఇంకోసారి వాళ్ళు ఇంకోటి ఇయ్యి నాకు ఇది చాలదు ఇంకా కావాలి అని వాళ్ళు పేచీలు పెట్టాలి. వాళ్ళని కాసేపు మనం ఎక్కి తొక్కించుకోవాలి. అయిన తర్వాత వాళ్ళకి ఇది కాదని అది మనం వాళ్ళకి ఇవ్వడం కోసమే కదా కొనుక్కుని వెళ్ళింది, జేబుల నిండా రెండు మూడు జేబుల నిండా మనం వేసుకుని వెళ్ళింది, నువ్వు అడిగించుకుని కానీ ఇవ్వం. అమ్మో ఇదైతే ఇవ్వమంటాం, ఇదైతే ఇస్తామంటాం. అది ఒక ఆట, అది ఒక వినోదము. యముడు అందుకోసమని అలాగే చేసి సరే అలాగే ఇచ్చాను అన్నాడు. ఇచ్చానంటే అలాగేనమ్మా, వంద మంది కుమారులు, మంచి బలవంతులు, వీరత్వము కలిగినటువంటి వాళ్ళు, కుల విస్తారకులు, నీకు సంతోషం కలిగించే వాళ్ళని ఇచ్చాను. చాలా దూరం వచ్చావు వెళ్ళు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.